ఏంటి మిక్కేజ్ వెళ్ళిపోతున్నట్టు అట్లా పచ్చని పచ్చడిలో అట్లా చూద్దంటున్నావా ఎందులో ఏది నచ్చుకుంటే డబ్బులు ఇస్తున్నాం కదరా ఇచ్చావు రే అప్పుడు ఎప్పుడో నీ కూతురు సమస్య ఇచ్చావు అది పెళ్ళి కాపరానికి కూడా వెళ్ళిపోయింది తోరకు డబ్బులు ఇవ్వలేదు ఇస్తాం లేవా రోజులు వెళ్ళిపోతాం ఏంటి నువ్వు ఊరు వదిలి పోవరా నీలాంటి వాళ్ళు పది మంది తగిలితే నేను పోవాలి ఊరు వదిలే అల్లం చల్ల కర్ర ఎక్కువేసి మాకి ప్రెసరేటేసుకో ఏమే ప్రెసరేటేసుకో ఏం బాబురా పండగ సీజన్ కదా వ్యాపారం ఎలా ఉంది ఏంటి ఏం చెప్పమంటారా ఒకప్పుడు పండగ సీజన్ అంటే బిజినెస్ టెరీ కట్టిన క్లాస్ లాగా స్ట్రాంగ్ గా ఉండేది ఈ రెడీమేడ్ షాపులు వచ్చిన తర్వాత ఏది చీకటి జాకెట్ ముక్కలాగా మరీ సర్లేరా బిజినెస్ అన్నాక ఎత్తు పొలాలు తప్పవు కదా కరెక్టేరా కానీ నా బిజినెస్ పొలంలో తప్ప ఎత్తులోకి వెళ్తా లేదా లేరా ఎడవల కూడా ఏదో టైం వస్తాదని బిమ్మ గారు ఎప్పుడో చెప్పారు కదా నాలుగే ఉన్నాయి శత్రుడు

అడుగు నువ్వు అడిగినవన్నీ కొనివ్వడానికి మీనా నేను జిల్లా కలెక్టర్ కాదరా పోస్ట్ మాస్టర్ అయినా వాటన్నిటికన్నా పాలే మంచివిరా ఏం కాదు టీవీలో సచిన్ చూడు బూస్ట్ సీక్రెట్ ఆఫ్ అవర్ ఎనర్జీ పోయిందిరా డబ్బులు తీసుకుని ఏమైనా చెప్తాడు ఆయన బూస్ట్ తాల్నూలందరూ సచిన్ టెండూల్కర్లో లక్ష దోమనూళ్ళు అందరు అయిపోతే మీ అమ్మ ఇప్పుడు ఐశ్వర్య రాయే అయిపోయేదే ఆమె నేనే ఐశ్వర్యారాయనైతే మిమ్మల్ని ఎందుకు పెళ్లి చేసుకునేదాన్ని ఆ వెళ్ళి అభిషేక్ బచ్చన్ పెళ్లి చేసుకునేదాన్ని ఆహో ఆ వస్తున్నానండి కాటు ముక్కు ఒకటి ఇవ్వండి స్వామి నీ దయతో మా నాన్న ఇచ్చిన పది ఎకరాల్ని వంద ఎకరాలు చేశాను ఇంకొంచెం దయ చూపించి ఆ వంద ఎకరాలు వెయ్యి ఎకరాలు చేసేవనుకో ఎకరానికి వెయ్యి చొప్పున లక్ష రూపాయలు నీ ఉండిలో వేసేస్తాను నాన్న ఎకరానికి వెయ్యి చెప్పిన లక్ష రూపాయలు కాదు పది లక్షలు అవుతుంది పది లక్షలా లెక్కేసుకోకుండా ముక్కిసాను బాగా అయింది దేవుడితో బేరాలు ఇలాగే ఉంటుంది అయినా ఉన్న ఎకరాలు చాలవా ఓ స్పీచ్ మొహవా ఈ లోకంలో మనిషికి సాలు అనుకోనిది ఒకటి ఉంది అదే ఆస్తి ఏ ఉన్నన గుండిమి చేసుకొని శాపమను నాకునది నాకు జాలు మీకు సంపాదించును అని చెప్పరు చెప్పలేరు ఆ అందరూ మీకిలాగే ఉంటారు మరి ఉన్నదంతా సంతృప్తి చెందే వాళ్ళ లేరు ఆ తలపాగా జట్టుకోవడం చేతగాక తాలంక్ర అన్నారంటే ఇ yankad kokadu సంపాదించడం చేతగానోళ్ళే ఆ సంతృప్తి చెందావంటారు అయినా మీతో వాదించడం నాది బుద్ధి తక్కువ పండు పారతవుదు గని ఆ ఫోండి ఫోండి దేక్ సామాన్య భద్రంగారు ఎక్కడున్నారండి బాబు ఎక్కడున్నానా డ్రమ్ము లోపల బాబు ఏం లేదురా డ్రమ్ముకి చిల్లు పడింది మరి తారు పెట్టాలంటే ఎక్కడ సిల్లు పడిందో చూడాలి కదా అందుకే ఎందుకు తెచ్చి మీ ఇంట్లోనే ఉంచుకోలేకపోయావు లేకపోతే తీసుకెళ్లి సామాన్లు తీసురా వేటే అన్ని కరెక్ట్ గా ఉన్నాయా ఉన్నాయండి ఒక చెంచా పోయిందా ఒక్క చెంచా పోయిందా అలాగా అయితే రూపాయలు ఇచ్చాయి ఒక్క చెంచా కదండి ఒక్కటేనా నేను కదరా నొప్పిందాబెట్టిందేకిందాపడుతుంది మరి ఒక చెంచాయినా చెంచాయే కదరా నేను ప్రతి భద్రంగా చూసుకుంటాననే మా నాన్న నాకు భద్రం అని పేరు పెట్టాడే అర్థమైందా అంతేత ఒక పది రూపాయలు ఇచ్చే ఇచ్చేది ఇచ్చే ఇచ్చి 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 తల్లి తల్లి ఇంకా ఈ డబ్బులు చూసుకెళ్ళి అమ్మకిచ్చేయాల స్కూల్కి టైం అవుతుంటే ఏమో పిచ్చి బొమ్మలు కట్ చేస్తూ కూర్చున్నా పిచ్చి బొమ్మలు కావు ప్రభాస్ బొమ్మలు ఏమో బొమ్మలే త్వరగా రెడీ అవ్వు అమ్మ అమ్మ నాన్ని డబ్బులు ఇమ్మన్నాడే చదివిస్తున్నారండి కొన్ని ప్రశ్నలు రాలేదురా నీకన్నీ అన్ని వచ్చేసినాయంట్రా నాకు అన్ని మరి పరీక్ష ఎలా రాస్తారు నా చదువుల తల్లి పార్వతి ఉండగా నాకేం భయం లేదు చదువుల తల్లి పార్వతి కాదు సరస్వతి కదా ఆ ముక్క నాకు కూడా తెలుసురా నేను చెప్పింది ఈ చదువుల తల్లి సరస్వతి గురించి కాదు ఆ చదువుల తల్లి పార్వతి గురించి రే ఇది పట్టుకోరా ఇప్పుడు చూడు నీకెన్సార్ చెప్పాను నన్ను పారు తారు అని పిలవద్దని సరే సరే చదువువా లేదు లేదు ఎందుకే రాత్రంతా మా ఇంట్లో కరెంటు లేదు కరెంట్ లేదు కరెంటు లేకపోతే చదువువా అవ్వి పట్టుకొని చదవాలి అది లేకపోతే టార్సీ పట్టుకో చదవాలి అదొక చదవకపోతే ఎలా నిన్ను నమ్ముకుని ఒకడున్నాడు వాటిని నమ్ముకొని చాలామంది ఉన్నారు నువ్వు రాస్తేనే వాళ్ళు రాస్తారని నీ గుర్తుండాలి కదా ఇదిగో చూడు ఈ లోకంలో నాకు చూడడానికి నచ్చేవి రెండే రెండు ఒక్కటి మగతిరా సినిమా ఇంకోటి నువ్వు రాసిన పేపర్ ఆ రెండు తండి చూడకుండా చేశావంటే నువ్వేమంత ఫీల్ అవ్వక్కర్లేదు రాత్రి చదవపైన ఇంతమంది చదవడానికి గుర్తుందిలే ఆ ముక్క ముందే చూపొచ్చు కదా అలా చూపించి మనం అడుక్కుకపోతే చదువుకోవచ్చు కదా తెలివి తో కొడుతాడు తెలివినోడు హా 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 కాపీ కొడతాడు నా దారి కాపీ కొట్టే దారి పేపర్ చూపించే ఎగ్జామ్ రాయ్ క్వశ్చన్ పేపర్ రా ये इंटी है पर मैं पैपर विपार पर पैपर विपार अह अह पैपर चुपके घोलें टी नंबर आई नहीं हाँ अह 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 ఏంటి మన ప్రెసిడెంట్ గారితో చెప్పి పాల ఊటికి రుణాలు ఇప్పించచ్చు కదా ఎందుకు రెండో పిల్లలు తిప్పి మన ప్రెసిడెంట్ గారు సెక్రీ పిల్లలు సీతయ్య ఎవడు మాట ఎండో ఒరే ఎరు బాబు మన ప్రెసిడెంట్ గారు ఏంట్రా ఇంకా బయటకు రావడం లేదు వస్తారా ఆయనకి బోల్డ్ అని పనులు లోపల కాలు రెండు సోపు నువ్వు చాలా తెలివైందేనో అనుకుంటావు కదా అవును ప్రపంచంలో మనిషికి ఆనందాన్ని ఇచ్చే రెండు విషయాలు చెప్పు తినడం పడుకోవడం కాదు దురదొత్తే గోకోవడం ఇలా కోడేకతో చెలో తిరెట్టుకోవడం ఇలాంటివి బాగా చెప్తారు జనాల్లో మన ఎయిట్ పెరుగుద్ది ఏట అలా చూస్తున్నా పాలిటిక్స్ లో ఎవడో ఆడే పెంచుకోవాలి పక్కన వచ్చి పెంచడం రే ప్రెసిడెంట్ గారు మినిస్టర్ గారితో మాట్లాడని చెప్పి అలాగే మినిస్టర్ గారితో కన్నా అమెరికా ప్రెసిడెంట్ తో మాట్లాడుతున్నారంటే ఇంకా పెరుగుతుందేమో కదండి తెలియపోయినా గానీ జనానికి తెలిసే నాకు ఇంగ్లీష్ రాదని కోడి ఇల్లు ఎక్కువ నమ్ముతారు గాని నమ్మరే నమస్కారం నమస్కారం మినిస్టర్ గారితో మాట్లాడే కొంచెం లేట్ అయింది ఏమో అనుకోద్దు ఇలా వచ్చారు రమ్మిలీ ఇల్లు శాంక్షన్ అయినాయి కానీ నిధులు శాంక్షన్ అవ్వలేదు ఎరాబులు మీ బామర్ది ఒంట్లో బాగలేదంట అతి సారాండి అతిగా సారా దాగి అలాంటి జబ్బులు వస్తాయి తారా మానేమని చెప్పు ఏటి హెడ్ మాస్టర్ తెలుగు మాస్టర్ కలిసి వచ్చారు ఇద్దరికి ట్రాన్స్ఫర్ అయింది కదండి ముందు మిమ్మల్ని ఒకసారి కలిసి వెళ్దామని మీకు ట్రాన్స్ఫర్ అవ్వలేదు నేనే చేయించాను మీరు చేయించారా దేనికండి ఈ ఊరిని తిట్టినందుకు దేన్నైనా సహిస్తాను గానీ మా ఊరిని తిడితే ఊరుకోను ఇంకెప్పుడు ఇలాంటి ఫోన్లు చేయకండి బయలుదేరండి మీరు వెళ్ళండి నేను నడుచుకుంటూ వస్తాను నడిచి రావడం ఎందుకండి ఈ పల్లెటూర్లో పంట పొలాలు పిల్ల కాలాలు ఎగిరే పిట్టలు లేక దూడలు గంతులు చూసి చాలా కాలం అయింది అవన్నీ చూసుకుంటూ వస్తాను మీరు వెళ్ళండి పల్లెకుపోతాం పాఠాలు చెప్తాం చెల్ల ఆహా ఏం ప్రకృతి ఏం ప్రకృతి ఏం గాలి పెద్ద నిచ్చు పిల్ల కాలువలు

ఏమన్నా బాల్ తన్నింది నేనేనండి గట్టి తగిలిందా అండి అదేమన్నా తగలకపోవడానికి టేబుల్ టెన్నిస్ బాలా ఫుట్బాల్ తగిలింది అయినా బుద్ధి తక్కువ ఎదవలారా రోడ్డు పక్కన ఆటలేడరా ఫుట్బాల్ సారీ అండి చూసుకోలేదు సారీ అంటే సరిపోద్దా నాది ఎక్సర్సైజ్ బాడీ కాబట్టి తట్టుకుంది అదే ఏ బక్క ప్రాణం అయితే చచ్చేవాడు యూస్లెస్ ఫెలాస్ పొరపాటు అయిపోయిందని చెప్తున్నాం కదండి చేసిందంతా చేసి సారీ అంటా వేట్రా అసలు మిమ్మల్ని కాదురా మిమ్మల్ని కని రోడ్డు మీద వదిలేసిన మీ అమ్మని బాబుని అనాలి కానీ మా అమ్మ నాన్న ఏం చేస్తావురా ఏం చేస్తావా ఏం చేస్తారా ఇప్పుడు అర్థం అయిందా మేమేంటో పెట్టుకోకు ఇలా అయిపోతాం ఎర ఈరిగా ఊళ్ళో విషయాలేంటి మన కుమ్మరీజుల సుబ్బగడ్డి అడిగదండి ఆడ పిల్లం పక్కనే ఎంకటగడితో లేచిపోయిందండి మరి ఆ సుబ్బడి అయిపోతానా అయ్యి బాబాయ్ అంత కరెక్ట్ గా ఎలా చెప్తారండి ఎలాంటి ఎన్ని చూడలేదురా ఈడేవాడురా నూతుల్లో మట్టి తీసి వాళ్ళ అన్నాడు ఓసారి ఎలా వీలు ఇదిగో నిన్నే నాన్న నిన్నే మా ప్రెసిడెంట్ గారు పిలుస్తున్నారా ఏంటి పిలిచారు మా నూతుల మట్టి తీయాలయా ఎప్పుడు తింటా

ఏమండీ ఓ నిజంగా హెడ్మాస్టర్ ఎవరండి కరెక్టేరా నూతుల్లో మట్టి తీసేవాడు అయితే ఇంత ఇంగ్లీష్ మాట్లాడు కదా సారీ హెడ్ మాస్టర్ మీ అవతారం చూసి నూతుల్లో మట్టి తీసి అదవాలనుకుంటున్నాను వెళ్ళి కడుక్కోవడానికి కడుక్కోన అలాగా ఉంటాడు సెలవుల తర్వాత స్కూల్కి రావాలంటే చాలా బాధగా ఉంటుంది మరింత బాధగా ఉంటే ఎందుకు వచ్చావు కో నీరోజుకి మానేపోయావా అది కూడా ట్రై చేస్తాడురా కానీ మా నాన్న హోటల్లో ఉండమున్నాడు దానికంటే స్కూలే పెట్టలేని బయలుదేరి ఇక్కడ వచ్చేసాడు

విద్య వల్ల వినయం వినయం వల్ల వ్యక్తిత్వం వ్యక్తిత్వం వల్ల ధర్మం ధర్మం వల్ల ధనం ధనం వల్ల సుఖం వరుసగా లభిస్తాయి కాబట్టి బుద్ధిగా చదువుకోండి కాదని అలర్ చేస్తే నేను మాట్లాడను నా పెత్తం మాట్లాడు అర్థమైందా రే హెడ్ మాస్టర్ కనుక మనల్ని చూసాడనుకో మన తాట వచ్చేస్తాడు రా స్కూల్ ఎక్కొట్టి బయటకి వెళ్ళిపోదామా రే ఎన్ని రోజులు ఎక్కుడుతాం అంత దాకా రాని చూస్తున్నా మీ దొంగ నమస్కారాలు నాకు ఆ దేవుడు చాలా దయామయుడు రా మీద పక్క తీర్చుకోవడానికి ఎక్కడ దొరుకుతారా అని చూస్తుంటే సరిగ్గా ఎక్కడ దొరికారు సారీ సార్ మీరు హెడ్ మాస్టర్ తెలిసి ముట్టుకున్నా తెలియక ముట్టుకున్నా నిప్పు కాలుద్ది నీరు తడుపుద్ది ఈ నారదముని అంతే వెనక్కి తిరగండరా ధర్మానికి ధర్మరాజులాక న్యాయానికి నారదముని అని మాస్టర్ మాట్లాడుకుంటుంటే విన్నా మీరేమో న్యాయం అడగండిరా చెప్తాను సార్ స్కూల్ బయట జరిగిన దానికి స్కూల్ లో పగలు తీర్చుకోవాలనుకోవడం న్యాయమా సార్ బయట చేసిన తప్పుకి హెడ్ మాస్టర్ గా ఇక్కడ శిక్షించాలనుకోవడం న్యాయమా మీరే చెప్పండి బయట చేసిన తప్పుకి ఇక్కడ శిక్షించండ్రా ఇక్కడ చేసిన తప్పుకే ఇక్కడ శిక్షిస్తా మీరు ఏ క్లాసు నైన్త్ క్లాస్ ఓహో మాస్టారు మీరు నైన్త్ క్లాస్ కదా

హాఫ్ ఇయర్లీ లో పోయి అందరికీ మార్కులు తక్కువ వచ్చినాయి అందుకు మిమ్మల్ని కొడతాను వెనక్కి తరగండి సార్ మీదే మాకు ధర్మం చెప్పండి సార్ ఇప్పుడే కదరా న్యాయం చెప్పాను చెప్పారు సార్ ధర్మం చెప్పండి ఏం ధర్మం అడగరా మీదే ఫస్ట్ గా ఉన్నప్పుడు మాకు ఎగ్జామ్ పెట్టారా పెట్టలేదు లేదు కదా మరి మీరు పెట్టిన ఎగ్జామ్ కి మీరు మనషిమెంటే కూడా ఏం ధర్మం సార్ కరెక్ట్ అయితే ఒక పంజాబ్ నేనే మీకు రేపు లో ఎగ్జామ్ పెట్టి అప్పుడు మిమ్మల్ని కొడతాను ఎలా ఉంది ఐడియా సార్ ఆ ఇంగ్లీష్ కదా తెలుగులో పడితే చానా ఇంగ్లీష్ తెలుగులో ఎలా పెడతారు యాదవ ఇంగ్లీష్ లోనే పెడతారు సబ్జెక్ట్ ఏంటో తెలుసా ఏంటి సార్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ బానిష్ ఆఫ్ చైల్డ్ లేబర్ ఏ రాదా మీకు రాదన్న నాకు తెలుసురా అందుకే అది పెడుతున్నాను రా వెళ్ళండి రా వెళ్ళండి యాదవలారా యాదవలారా చదవలేక చచ్చిపోతున్నావు

ونجنار <laughs> بمام గాజులు ఎంచుకుంటున్నావా అమ్మా అవునరా ఈ గాజులు బలే ఉన్నాయే రబ్బరు గాజులు రబ్బరు గాజులా రబ్ గాజులు రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు రిబ్బన్ పూబులు రిబ్బన్ పూబులు రిబ్బన్ పూబులు తెచ్చానే రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు రబ్బర్ గాజులు తెచ్చానే రిబ్బన్ పూబులు రిబ్బన్ పూబులు రిబ్బన్ పూబులు తెచ్చానే అమ్మని అప్పని అత్తలి బొమ్మని అత్తరిని పరికొచ్చానే నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి పాడి నువ్వంటే పాడి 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 తెలిపా నాకు నాకు నీకు ఆ కావాలమ్మా మ్మడికాయ అది నీకెందుకురా నాకంటే నాకు కాదు మా స్కూల్ కొత్తగా వచ్చిన హెడ్ మాస్టర్ గారికి సరే కోసుకెళ్ళు అమ్మా ములక్కన్నావు దేనికిరా ఇవ్వడానికి ఎవరికి కొత్తగా వచ్చినా మా హెడ్ మాస్టర్కి ఏంటి నాన్న కరణం చెక్కుతున్నావు పగ తీర్చుకోవడానికి పగ మీద నాలుగు పిల్ల పిశాచాల మీద పిల్ల పిసాచాల అవును పిల్ల పెయ్యాలి పిల్లబోతాలు కూడా మాస్టర్ గారు ఏంట్రా అది బూడిద గుమ్మడికే సార్ రా నేను గాడిద గుడ్డ అనుకున్నానురా ఎందుకు తెచ్చావు ఎందుకంటే నేను సార్ దీంతో వొడియాలు పెట్టుకోవచ్చు హల్వా చేసుకోవచ్చు అదిగో దానిలా గుమ్మ ముందు దిష్టి తగలకుండా కట్టుకోవచ్చు ఇంకా పో బూడిద గుమ్మడికాయ దాని ఉపయోగాలు ఏంటి అని అడగలేరు నేను ఎందుకు తెచ్చావు అదే సార్ మీకు ఇద్దామని గేట్లో అంతా కాదు సార్ బహుమాన బహుమానాలు ఎవటని తీసుకోవడం నాకు అలవాట్లేదు లేదు అసలు గుడి గుమ్మడికాయ నాకు జరా నీకే నేను ములక్కాయలు తెచ్చాను సార్ నేను అడిగానా అంటే మా ఇంట్లో ఉన్నాయి మీకు ఇద్దామని మీ ఇంట్లో వినపెట్టుందో ఉంది సార్ అది పట్టరా వినపెట్టాలే మీ ఇంట్లో ఉన్నాయన ములక్కాడలు తెచ్చినోడు వినపెట్టాలేవా యాదవ్వ రేయ్ ములక్కాడకే పొట్లకాయలకి పడిపోయే క్యారెక్టర్ కాదురా నాది గడా

ఒట్టేసి ఒక మాట ఒట్టేయకుండా ఒక మాట చెప్పి లేదు నాకు మీ ఇష్టం నాగబాబుని బుట్టలో పెట్టచ్చేమో గానీ ఈ నారదముడి ఎవరు బుట్టలో పెట్టలేరు తెలుసా అమ్మా గాయత్రి కొంచెం మంచినీళ్ళు తీసుకురామ్మా సరేనమ్మా ఏమండి నేను పంపించిన కూరగాయలు లోపల పెట్టించారా కూరగాయలు ఏంటి కూరగాయలు అదేనండి నేను కూరగాయలు కొనుక్కొని వస్తుంటే దారిలో మీ స్కూల్ కూరగాయలు కనిపించాడు నేను గుడికి వెళ్లి రావచ్చు కదా అని ఆ రెండు సంచులు వాడి ఇచ్చి పంపించాను ఏ తేలేదా ఏంటా బండోడిక అవును అంటే ఆ సంచులో కూరగాయలు నువ్వు పంపించేవా అవునండి గుడ్ షాట్ రా నువ్వు రోజు ఇలాగే ప్రాక్టీస్ చేసి గోపిచంద్ అంతటి వాడు అయిపోవాలి ఫుట్బాల్ ఆడితే గోపిచంద్ అంత సినీ హీరో ఎందుకు అవుతాడు ఓ సుముద్దు నీకు ఎంతసేపు సినిమాలు కాలే నేను చెప్పేది సినిమా హీరో గోపిచంద్ గురించి కాదు పుల్లెల గోపిచంద్ గురించి అయినా గోపిచంద్ బ్యాడ్మింటన్ ప్లేయర్ కదా కావచ్చురా కానీ ప్లేయర్ గా అర్జున్ అవార్డు గురువుగా ద్రోణాచార్ అవార్డు తీసుకున్న ఏకైక ప్లేయర్ రా అలాంటి వాడు మన తెలుగు వాడు అయినందుకు మనం గర్వపడాలి తన బ్యాడ్మింటన్ లో ఎంత గొప్ప ప్లేయరో నువ్వు ఫుట్బాల్ అంత గొప్ప ప్లేయర్ కావాలరా కావాలంటే ముందు వీడి నేర్చుకోవాలి కదండి నేర్పిస్తానే వచ్చే సమరాల్డర్స్ లో మంచి కోచ్ని పెట్టి నేర్పిస్తాను ఏ ఆటకైనా కోచ్ ఇంపార్టెంట్ కదా నాన్నా అవునరా ఉత్తరం ఎంత బాగా రాసినా అడ్రస్ సరిగ్గా రాయలేదు అనుకో అది కమ్మే ఎలా చేరదు అలాగే నీకు ఆట ఎంత బాగా వచ్చినా సరైన కోచ్ చేయపడలేదు అనుకో నువ్వు అనుకున్న గోల్ రీచ్ కాదు అలా అయితే నన్ను ట్రైన్ చేసే కోచ్ ఎక్కడ సెకండ్ వెల్ వచ్చాడు బాబు నా పేరు బాబు కాదు ఏరా బాబు అలాగా ఈ ఊరు ప్రెసిడెంట్ గారిని కలవాలి మా ప్రెసిడెంట్ గారి దగ్గర రండి రండి ఆయన మీ ప్రెసిడెంట్ గారు ఏండి ఈయన మన ఊరు కొత్తగా వచ్చిన తెలుగు మాస్టర్ మిమ్మల్ని కలవడానికి వచ్చారు నమస్కారం అండి నమస్తే మీ పేరు నా పేరు రాము అండి పర్సనాలిటీ చూసి భీముడేమో అనుకున్నాను సరదాగా అన్నాను ఏమనుకోకండి లగేజ్ చేసుకుని ఇలా బయలుదేరేటి పంచాయతీ ఆఫీస్ లో ఉందా అబ్బాయి కాదండి ఇల్లు వెతుక్కుంటాను ఓహో మీకు అవసరం లేదులేండి నా ఇంట్లో తిరిగాను పదండి గిట్టు నాకు ఆయ ఇప్పించరా ఇదిగో ఇదిగో చెప్పు రే మీరందరూ వెళ్ళండి నేను ఇప్పుడు వచ్చేస్తాను